Hi friends, welcome to Leaf Home. So ఇదైతే మనకి చిన్న బకెట్లో ఉన్న జామ చెట్టు. దీనికి బలం సరిపోవడం లేదు. అంటే నార్మల్గా అయితే ఫ్రూటింగ్ కూడా బాగా వచ్చింది, బట్ ఎక్కువ పోతే నిలబడడం లేదు. సో దీన్ని అయితే నేను ట్రాన్స్ప్లాంట్ చేద్దాం అనుకుంటున్నా. సో దీన్ని తీసి దీంట్లోకి మార్చేద్దాం అనుకుంటున్నా. సో ఇది చేయాలంటే మనకి ఖచ్చితంగా రైనీ సీజన్ దగ్గరికి వస్తున్నప్పుడు చేయండి, ఆ రైనీ సీజన్ చేయండి. నేనైతే కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది, చేంజ్ అయితే చేసేస్తున్నా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ మనము జాగ్రత్తగా ఈ రౌండ్ ఎడ్జెస్లో ఉన్న సాయిల్ మొత్తం తీసేసుకోవాలి. ఫస్ట్ చేయాల్సింది ఫస్ట్ ఇది. మీకు చేతికి అంటే లైక్ ఎంతవరకు అయితే సాయిల్ వస్తుందో రూట్ తగలకుండా అదంతా రిమూవ్ చేసేసుకోండి ఫస్ట్. ఇలా స్మాల్ కంటైనర్స్ నుంచి పెద్ద కంటైనర్కి షిఫ్ట్ చేయాలి. చాలామంది ఏంటంటే ఈ కంటైనర్స్ని పగలగొట్టేస్తారు, లేకపోతే పీకేస్తారు డైరెక్ట్గా. అలా పీకడం వల్ల ఏంటంటే రూట్ డిస్టర్బ్ అవుతుంది, అండ్ పగలగొట్టడం వల్ల కూడా రూట్ డిస్టర్బ్ అవుతుంది. సో మీకు వీలైనంత వరకు ఎంత సాయిల్ మీ చేతికి వస్తుందో అంతవరకు మొత్తం సో మీరు ఇలా లాగేటప్పుడు పైనుంచి లాక్కుండా కింద మొదలు దగ్గర పెట్టుకొని లాగాలి. ఈజీగా వచ్చి చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. సో దీంట్లో కొంచెం నేను కింద సాయిల్ అయితే తీసేస్తాను. చూసారు కదా మన సాయిల్ మిక్స్ ఎంత బాగుందో, అందుకే మన ప్లాంట్స్ మంచిగా వస్తాయి. సో ఈ ప్లాంట్ని పక్కన పెట్టేస్తున్నా ఇప్పుడు. అయితే మొక్కని సో ఇలా మొక్కనైతే మనం ప్లేస్ చేయడం వల్ల రూట్ డిస్టర్బ్ అవ్వదు, మనకి మంచిగా అయితే గ్రో అవుతుంది. ఇదిగోండి రిమైనింగ్ సాయిల్ ఇప్పుడు పైన వేసేసుకున్నాం మనం. చూసారు కదా, చాలా సింపుల్ గా అయితే నేను మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేశాను ఇలా పెద్ద కంటైనర్ లోకి. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.